సీను రాజు.
నమస్కారం అండి. నమస్కారం. కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
హాయ్.
హలో.
మీ పేరు?
సుప్రియ.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూల పడిద్ది, ఏంటది?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మరి
నీటిలో ఉంటే
ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూల పడిద్ది.
తెలీదు తెలీదు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చేయండి. వాటర్లో ఉంటే ఎగిసి పడేటివి ఏముంటాయి?
వాటర్లో ఫిష్.
నేల మీదకి వచ్చినా ఎగిరిద్ది అది, నేల మీదకి వచ్చినా ఎగిరిద్ది అది.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
మేబీ.
గెస్ట్ చేయండి, ఆలోచించండి కొంచెం, ఇంకా థింక్ చేయండి.
అయ్యో.
వాటర్లో ఉంటే ఎగిసిద్ది, నేల మీదకి రాగానే మొత్తం కూలపడిద్ది.
Okay, don't know, don't know.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
అది వాటర్లోనే ఉంటుంది, బయట ఉండలేదు కూడా అది.
Okay, maybe fish. Don't know.
చూసారా?
నీటిలో ఉంటే ఎగిసి పడుద్ది,
నేల మీదకి రాగానే కూలపడిద్ది.
ఏంటిది అది?
బుడగ.
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
బుడగలంటే?
బబుల్స్.
బబుల్స్.
ఫిష్ అన్నాను, ఫిష్ కాదంట.
ఏంటి మళ్ళీ అడిగిన క్వశ్చన్?
నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూలపడిద్ది.
I don't know.
Don't know.
నాకు తెలీదమ్మా.
వాటర్లోనే ఉంటుంది అది, ఎప్పుడు ఇట్లా ఇలా అయితేనే ఉంటుంది.
అలా.
అవును.
Right answer. Okay, next question. అబ్బా, ఇంకోటి, చుట్టాలు ఇంటికి రాగానే ఫస్ట్ వచ్చే థాట్ ఏంటి?
ఎప్పుడు పోతారా అని, ఎప్పుడు పోతారా అని. పెళ్ళి అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది, పెళ్ళి అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది.
అంతేగా అంతేగా.
ఫస్ట్ చుట్టాలు ఇంటికి రాగానే అస్సలు ఫస్ట్ థాట్
ఇస్తాము, వాటర్ ఇస్తాము.
వాళ్ళు రాగానే థాట్ ఏమొస్తుంది ఫస్ట్ థాట్? సేమా?
అట్లేం లేదు, అలా ఏం లేదు.
ఇంకా మీకు ఇంకా సార్ ఇంకేమనిపిస్తుంది?
నార్మల్గా వాళ్ళకి
ఎలా రిసీవ్ చేసుకోవాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మీరైతే అలానే సార్, మీరు చెప్పండి.
నేను చెప్పాను కదా.
ఇంకా ఒక వన్ డే అయింది, అయినా కానీ ఏమనిపిస్తుంది?
వాళ్ళ
చిరాకు వస్తుంది.
ఎప్పుడు వెళ్తారు?
చిరాకు వస్తుంది ఆబ్వియస్లీ.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అప్పుడైతే ఎవరు వస్తారా అనిపించేది, ఇప్పుడు?
కరెంట్ అయితే అందరూ అలానే ఫీలింగ్ ఉంటుంది ఇప్పట్లో. ఎవరే ఒకరింట్లో ఒకప్పుడు పురాణాలు ఎప్పుడు మన ఓల్డ్ మన చిన్నోళ్ళు ఎప్పుడు కూడా చాలా మంది చాలా డేస్ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒకరు ఎప్పుడు ఒకరు వచ్చినా కూడా చిరాకు అనిపిస్తున్నారు. ఇండివిజువాలిటీ ఎక్కువ అయిపోయింది ఫస్ట్.
మా ఇంటికి రండి అని పిలవనీకి, పెళ్లి కాడ వేయనీకి వస్తారు.
ఫస్ట్ వాళ్ళ ఇంట్లోకి రాగానే అసలు మీకు వచ్చే థాట్ ఏంటి?
ఎందుకు వచ్చారనే నాకైతే ఫస్ట్ వచ్చేది.
ఆ తర్వాత?
ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా ఇవ్వాలా అనేది.
ఆ తర్వాత
అంతే, ఇంకేముండదు.
ఎప్పుడు వెళ్తారబ్బా అనిపించదా?
అనిపిస్తుంది.
ఎందుకు డౌట్ వచ్చింది?
అనిపిస్తుంది.
రియల్గా చెప్పు, నిజంగా చెప్పు.
1 ఇయర్ అయినాక, 1 అవర్ అయినాక అనిపిస్తుంది.
ఓన్లీ 1 అవర్? నేను వన్ డే అయినాక అనుకుంటున్నా.
లేదు లేదు, 1 అవర్ అయినాక అనిపిస్తుంది.
ఓకే, ఒకవేళ చుట్టాలలో మరదలు ఇంటికి వస్తే?
మరదలు నాకు ఎవరు మరదలు లేరు.
ఇన్ కేస్ నీకు మరదలు ఉంది, నీ అత్త కూతురు, నీ క్రష్ మీ ఇంటికి రాగానే నీ ఫీలింగ్ ఏంటి?
మంచిగా అనిపిస్తుంది, క్రషే కదా, ఎవరు ఉండదు అనిపిస్తుంది చుట్టుపక్కల.
చుట్టుపక్కల అంటే ఇంట్లోనా?
ఇంట్లోనే నేను ఆమె ఉండాలనిపిస్తుంది అంతే.
ఓకే, ఎన్ని రోజులు ఉండాలనిపిస్తుంది అప్పుడు?
అనిపిస్తుంది ఎన్ని రోజులు ఉండాలి.
అంటే 1 అవర్కి ఎప్పుడు వెళ్తారా అనిపిస్తుంది కదా, అప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
క్రష్ కదా.
ఏం చేస్తావు?
అన్నీ చెప్పొద్దు కదా.
అబ్బా. ఓకే.
అంటే ఫస్ట్ వాళ్ళు ఏమవుతారో తెలియదు వరుసకి. సో ఇంకా వాళ్ళు కొంచెం టిపికల్ క్వశ్చన్స్ అడుగుతారు, లైక్ మ్యారేజ్
ఎప్పుడు, ఏం చదువుతున్నావు, జాబ్ చేస్తున్నావు,
ఇంకా ఇట్లాంటివి ఉంటాయి ఇంకా. సో ఇవన్నీ తలనొప్పి అనేసి ఇంకా.
ఓకే, మీరు ఫేస్ చేస్తారా ఎప్పుడన్నా అలాంటి?
చాలా సార్లు. లైక్ ఫంక్షన్స్కి వెళ్ళడమే పెద్ద తలనొప్పి, ఇంకా వాళ్ళ చుట్టాలు ఇంటికి వస్తే ఇంకా అది.
ఓకే, ఫస్ట్ రాగానే మీకు వచ్చే థాట్ ఏంటి?
ఫస్ట్ ఒక మంచిదంటే నాన్ వెజ్ చేస్తుంది మా మమ్మీ.
వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళని అనుకోకుండా వచ్చిర్రు ఒక 5 మెంబర్స్, మీ రిలేటివ్స్ వచ్చారు పెద్దవాళ్ళు, ఏమనిపిస్తుంది?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అసలు నాకు ఏమవుతారో తెలియదు, ఫస్ట్ అదే అనిపిస్తుంది.
ఎందుకు వచ్చారా బాబు అనిపిస్తుంది ఓకే, అందులో నీకు వరుస బావ అయ్యే వాళ్ళు కానీ ఎవరైనా వస్తే ఎలా ఉంటుంది ఫీల్?
అంతే. నేనైతే అందరిని అన్ననే పిలుస్తా.
ఇన్ కేసు నీ ఫ్యామిలీలోనే నీకు బావ అనే వాళ్ళు ఎవరైనా వచ్చిర్రు, నీ ఫీలింగ్ ఏంటి?
ఫైనల్ గా మీరు
ఏమనిపించదు నాకైతే ఫస్ట్.
ఒకవేళ నీ క్రష్ అనుకో.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
క్రష్ ఏమో అంత క్రష్ అయితే సిగ్గుపడతాం, ఏం చేస్తాం అంతకు మించి.
అంటే వాళ్ళకి కావాల్సినవి కుక్ చేయడం లైక్.
అమ్మో అట్లాంటివి ఏం లేవు.
అంటే క్రష్ కదా, ఇంటికి వచ్చిర్రు చుట్టాలుగా.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇంకా ఫేస్ చేయలేం కదా క్రష్ అయితే.
సిగ్గుపడుతూనే ఉండిపోతారా?
అంతే ఇంకా.
అంతేగా అంతేగా.
ఓకే, ఇంకేమనిపిస్తుంది చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు?
అంతకు మించి ఇంకా ఏమనిపిస్తుంది, నార్మల్గా కజిన్స్ వస్తే చిల్ అవ్వచ్చు. ఇంకా పెద్దవాళ్ళు వస్తే ఇంకేం అవ్వలేము, ఇంకా ఎప్పుడు వెళ్ళిపోతారా అనిపిస్తుంది.
ఇప్పుడు వెళ్తారా?
అది కామన్ ఇంకా ఎవరికైనా.
ఓకే, సో ఇంకో క్వశ్చన్, నీటిలో ఉంటే ఎగిసి పడిద్ది, నేల మీదకి రాగానే కూల పడిద్ది, ఏంటది?
నీటిలో ఉంటే ఎగిసి
ఎగిసి ఎగిసి పడుతుంది, నేల మీదకి రాగానే కూల పడుద్ది.
చేప.
నేల మీదకి వచ్చినా ఎగురుతుంది అది.
కొన్ని చచ్చిపోతాయి కదా.
లేదు, ఇది నేల మీదకి రాగానే కూల పడిద్ది అంటే
టాయ్సా? టొటాయిసా? టొటాయిస్ అంటే కాదా?
కాదు కాదు,
Okay, I don't know.
చెప్పండి.
నీటి మీద ఎగిసి పడి
నీటిలో ఉంటే ఎగిసి ఎగిసి పడుతుంది, నేల మీదకి రాగానే దన్మని కూల పడుతాయి.
ఇంకేముంటాయి? అలలా?
Right answer.
Okay.
Okay, ఇంకో క్వశ్చన్, బనానాని ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది?
అరే ఏంట్రా ఇది?
ఏ కైండ్ ఆఫ్ కియా?
కీ
తింటాం కదా నార్మల్గా.
మనం ఓపెన్ చేస్తాం, మనం మనుషులము నార్మల్గా ఒక కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుంది.
I don't know.
సరే, చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? కొన్ని టేస్టులు చెప్తాను, అది తింటే మీ అంటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి. పులుపు. ఓకే, చేదు.
చేదువా? రాదు నాకు అంత
ఎక్కువ చేదు. నచ్చలేని ఫుడ్ అనుకో.
అనిపిస్తుంది.
ఓకే, కారం, ఫుల్ కారం.
తింటా నేను ఎక్కువ, సో అనిపించదు.
నీ దానికంటే ఎక్కువ.
స్పైస్ అనిపిస్తుంది.
ఓకే, ఇంకా ఏముంది?
స్వీట్ అంటే అంత ఏం అనిపించదు నార్మల్గానే.
స్వీట్. ఓకే, డాగ్ ఎలా సౌండ్ చేస్తుంది?
బాగా బౌ బౌ అంటది.
ఓకే, బల్లి.
మళ్ళీ సౌండ్ చేస్తుందా?
చేయదా?
ఏం అంత అబ్జర్వ్ చేయలే నేను.
అది సౌండ్ చేస్తుంది కదా నైట్ టైం.
అంటదా?
అదేనా? ఏంది అది?
అంటదా?
స్నేక్ కాదు,
అంటే ఆ టైప్ ఆఫ్ చేస్తుందా అంటున్నా.
కప్ప.
బెక్క బెక్క ఉంటుంది.
అవునా? Back back.
Like అట్లే వస్తుంది.
ఓకే, సరే ఆన్సర్ చెప్పనా? బనానాని ఏ కైండ్ ఆఫ్ కీ ఓపెన్ చేస్తుందంటే మాంకీ.
ఓ.
ఓకేనా? Thank.